ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించిన sc రుణాలకు వారం రోజులుగా ఆన్లైన్ పనిచేయనందువల్ల గడువు తేదీని పొడిగించాలని దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు డాక్టర్ చప్పిడి వెంకటరావు విజ్ఞప్తి చేశారు. వయోపరిమితి కూడా 50 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు చేయాలని, ఒక బ్యూటీ పార్లర్ యూనిట్లకు మాత్రమే స్త్రీలకు యాక్షన్ ప్లాన్లో అవకాశం ఇచ్చారని, మరికొన్ని యూనిట్లను కూడా స్త్రీలకు కల్పించాలని కోరారు. బ్యాంక్ సబ్సిడీ కాకుండా అడ్వాన్స్ సబ్సిడీ కూడా ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం రద్దు చేసిన 27 సంక్షేమ పథకాలను పునఃప్రారంభించాలని, ఈ డిమాండ్లకు అనుగుణంగా ప్రభుత్వంతో మాట్లాడి న్యాయం చేయవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పెదపూడి విజయ్ కుమార్ కు విజ్ఞప్తి చేశారు.
మాలలో కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏమనుకోవద్దు, వర్గీకరణ అంశాన్ని పరిగెత్తి పరిగెత్తి చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు కూడా పరిగెత్తి పరిగెత్తి చేయాలని చెప్పేసి మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని నిర్ణయిస్తా ఉన్నాను. అయితే ఇక్కడ ఇటీవల sc కార్పొరేషన్ రుణాలు మంజూరు చేసింది, అనౌన్స్ చేసింది నోటిఫికేషన్లో. దాంట్లో 50 సంవత్సరాలే వయోపరిమితి పెట్టారు. కాకుండా 60 సంవత్సరాలు చేయాల్సింది మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే ఉద్యోగస్తులకి వయోపరిమితి 62 సంవత్సరాలు చేయగా లోనికి ఒక నిరుద్యోగ లోనికి, ఒక చిరు ఉద్యోగ లోనికి 60 సంవత్సరాలు చేయాలని చెప్పి మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఆ యూనిట్లో స్త్రీలకి ఒక బ్యూటీ పార్లర్ తప్ప స్త్రీలకి ఒక యూనిట్ పెట్టారు బ్యూటీ పార్లర్లు కాకుండా స్త్రీలకి మరికొన్ని యూనిట్లు కల్పించాలి, యాక్షన్ ప్లాన్ కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అదేవిధంగా మాల కార్పొరేషన్కి సంబంధించి గత ప్రభుత్వంలో రద్దు చేసినటువంటి 20 సంక్షేమ పథకాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లి అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఎందుకంటే 25-26 సంవత్సరానికి ఆల్రెడీ రుణాలు ఇచ్చి ఉన్నారు. అంటే 2026-27కి మళ్ళా బడ్జెట్ పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి అంటే నెక్స్ట్ ఇయర్ దాకా కూడా ఎటువంటి రుణం అనేది కూడా లేదని స్పష్టంగా అర్థమవుతా ఉంది.
ఈరోజు ప్రకాశం జిల్లాలోని sc కార్పొరేషన్ కార్యాలయంలో ఒక సమీక్షా సమావేశం మరియు ఇంటరాక్షన్ కార్యక్రమాన్ని కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ అందరితోటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర మాల కార్పొరేషన్ తరపున ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా మాల యువత యొక్క స్వయం ఉపాధి అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలనే క్రమంలో కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దలు, నాయకులు వీరందరి దగ్గర నుంచి విలువైన సూచనలు తీసుకొని రాబోయే రోజుల్లో కార్పొరేషన్ని బలోపేతం చేయడంతో పాటుగా మాల యువత యొక్క ఆర్థిక అభివృద్ధికి, స్వయం ఉపాధి అభివృద్ధికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపకల్పన చేసే క్రమంలోనే ప్రతి జిల్లాలో కూడా ఆయా జిల్లాలకు వెళ్ళినప్పుడు ఆ జిల్లాలో ఉన్న కమ్యూనిటీ స్టేక్ హోల్డర్స్ ఇలాగే సమావేశం నిర్వహించాం. దాంట్లో భాగంగానే ప్రకాశం జిల్లాలో ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మాల కార్పొరేషన్ తరపున రాష్ట్రంలో మరి ముఖ్యంగా జిల్లాలో ఉన్నటువంటి మాల యువతకు అందరికీ కూడా స్వయం ఉపాధి కల్పించే క్రమంలో గట్టి చర్యల్ని రానున్న రోజుల్లో మాల కార్పొరేషన్ తరపున చేపడుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. యూనిట్లు అనేవి మళ్ళీ రిఫైన్ చేస్తున్న వాటిని మళ్ళీ కొత్త ఎక్కువ యూనిట్స్ పెంచి ఇవ్వాలని చెప్పి కూడా ఒక ఆలోచనతోటి, ఎందుకంటే స్థానిక ప్రజాప్రతినిధుల నుంచి కూడా డిమాండ్ ఉంది. ఎందుకంటే తక్కువ యూనిట్స్ ఇస్తే ప్రజలకి డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి, ఎందుకంటే లాస్ట్ గవర్నమెంట్లో 5 years ఎలాంటి స్వయం ఉపాధి రుణాలు ఇవ్వలేదు. సో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ముందుకి ఒక చర్య తీసుకున్నాం కాబట్టి ఎక్కువ మొత్తంలో ఇస్తే ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చు అన్న ఉద్దేశంతో కూడా ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. అది పూర్తిగా యాక్షన్ ప్లాన్ తయారైన తర్వాత ఖచ్చితంగా మీడియా ముఖంగా వివరాలన్నీ కూడా తెలియజేస్తాం. డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు జరుగుతున్న ఈ సమీక్షా సమావేశం ఇంటరాక్షన్ కూడా దాంట్లో భాగమే. ఎలాంటి యూనిట్స్ ఇవ్వాలి, ఇక్కడ ఉన్నటువంటి మానవ వనరులు, ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులు అన్నింటిని కూడా బేరీజు వేసుకొని, ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఒకే యాక్షన్ ప్లాన్ కాకుండా జిల్లా స్థాయిలో లోకలైజ్డ్ యాక్షన్ ప్లాన్ తయారు చేయాలన్న ఒక ఉద్దేశంతో కూడా కార్పొరేషన్ ఉంది. ఈ రోజున ఈ పర్టికులర్ జిల్లాలో హ్యూమన్ రిసోర్స్ ఎలా ఉంది, వాళ్ళ స్కిల్ ఎలా ఉంది, వాళ్ళకి ఎలాంటి స్కిల్ అప్గ్రేడ్ చేయాలి, దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులు ఏంటి, ఇక్కడ ఎలాంటి యూనిట్ పెట్టిస్తే లేకపోతే ఎలాంటి స్వయం ఉపాధి యూనిట్స్ పెట్టగలిగితే ఇక్కడ వారికి ఆర్థికంగా చేయూతనివ్వచ్చు, ఆర్థికంగా వాళ్ళని డెవలప్ చేయొచ్చు అనే క్రమంలో ఒక డీటెయిల్ స్టడీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీలైనంత త్వరలోనే ఏ విధమైనటువంటి స్కీమ్స్ ఇస్తామని కూడా ఖచ్చితంగా ప్రజలందరికీ తెలియజేస్తాం మీ ద్వారా.